వైకుంఠ ఏకాదశికి స్వామిని దర్శనం చేసుకోవాలని చెప్పి తిరుపతిలో జరిగిన ఘటన దురదృష్టకరం, ఊహించింది ఇప్పుడు. అయితే దాన్ని చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు జరిగిన సంఘటన జీర్ణించుకోలేక ఉదయం ఐదు గంటల వరకు మేల్కొని నలుగురు మంత్రుల్ని అక్కడికి పంపిస్తున్నారు ఆ జరిగిన సంఘటన దగ్గరికి. ఏదేమైనా పాపం ఆ దేవుణ్ణి వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేసుకోవాలని చెప్పి లక్షలాది మంది జనం రావటం, ఈ సంఘటన జరగటం అన్ఫార్చునేట్. అధికారులు కానీ పోలీసు కానీ మరింత అప్రమత్తంగా తిరుమల భక్తుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
వైకుంఠ ఏకాదశి ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి పదమూడో తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి పదిహేనవ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.